ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో మాజీ మంత్రి ఆర్కే రోజా పుణ్య స్నానం ఆచరించారు.
అడుగో ఒరే ముళ్ళపంది వస్తానా?
ఇలాంటి రకరకాలు కూడా ఉన్నాయన్నమాట మన దగ్గర.
హలో రోజక్క, గుడ్ ఈవినింగ్. వచ్చేసిన మళ్ళా.
అంటే లంగమ్మ.
పవిత్ర త్రివేణి సంగమంలో స్నానమాచరించి గంగమ్మకు పూజలు చేశారు.
అంత దరిద్ర పాదమా?
సామాన్యమైన పాదం కాదండి, ఈ రేంజ్ లో ఉంటుంది.
ఆలోపి శక్తిపీఠాన్ని సందర్శించి పీఠాధిపతి మహంతి యమునపురి ఆశీర్వాదం తీసుకున్నారు. మాజీ
A few moments later.
ఏం జరిగింది?
ప్రయాగ్రాజ్ లో జరుగుతున్న మహాకుంభమేళాకు భక్తులు లక్షలాదిగా పోటెత్తారు. దీంతో తొక్కిసలాట జరిగింది.
నేను అప్పుడే భయపడ్డాను, ఆ పాద మహిమ అంతా ఇంతానా?
తొక్కిసలాట ఘటనతో అఖండ పరిషత్ కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. అమృత స్నానాలు రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది.
ఏంటనే అలా ఉన్నావు? నా వల్ల మళ్ళీ ఏమైనా అయిందా?
అవదు మరి, మనది సామాన్యమైన పాదమా? ఐరన్ లెగ్గు పాదం, పాదం దరిద్రుడా.
ఏంటి డైనోసార్ కి జలుబు చేసినట్టుగా సౌండ్?
ఏమైందిరా నీకు? లేట్ చేసిందా? అరే
ప్రయాగ్రాజ్ లో జరుగుతున్న మహాకుంభమేళాకు భక్తులు లక్షలాదిగా పోటెత్తారు. దీంతో తొక్కిసలాట జరిగింది.
ఐరన్ లెగ్ మనది పాదం కదా.
అన్న దినఫలాలు చెప్పండి.
లో శని ఉండడం వల్ల కొంచెం మాటని కట్టడి చేసుకోవడం వల్ల
ఎవడబడతాడు నేర్చినావు. నేను చెప్పేది మనం కూడా అర్థం.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
మనం మాట్లాడే మాటని మృదువుగా మాట్లాడడం వల్ల చక్కటి ఉపకారాన్ని పొందేటటువంటి
కోటి రూపాయలు ఇచ్చిన కూడా కొన్ని పనులు చేయను. వాటిలో మొదటి పని ఇదే.
అవకాశం కల్పిస్తుంది.
8 నుంచి 10 గంటల వరకు అంటే 2 గంటల పాటు నువ్వు మౌనవ్రతం పాటించాలి.
పరిస్థితి ఏం బాగోలేదు సార్. పర్సనల్ గాను ప్రొఫెషనల్ గాను చాలా బ్యాడ్ అయిపోయాను.
కొంచెం మాటని కట్టడి చేసుకోవడం వల్ల, మనం మాట్లాడే మాటని మృదువుగా మాట్లాడడం వల్ల చక్కటి.
మీరు చెప్పిన మిషన్ ఏదైతే ఉన్నదో అది నేను చెయ్యను, నేను చెయ్యలేను. యాక్చువల్లీ నాకు చేత కాదు.
చక్కటి ఉపకారాన్ని, చక్కటి ప్రజాబలాన్ని, అభిమానాన్ని పొందే
మూసుక్కుచ్చర పూల సొక్క.
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు భయం అనేది ఆయన బ్లడ్ లో లేదు.
డైలాగ్ కొంచెం అతికలేదు.
Public wants.
ఎవరికి భయపడే పరిస్థితి లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఎవరు తప్పు చేయలేదు.
పాసు బీకేవులే, నువ్వేడను పోయావా? ఆడిదో ఒక సెక్షన్ కింద నిన్ను కూడా చేస్తాడా? నువ్వు జాగ్రత్త అయ్యో.
5 ఏళ్లు కూడా ప్రజలకి మంచే చేశాం.
సిగ్గు ఉందా నీకు?
నియోజకవర్గాలన్నీ అభివృద్ధి చేశాం.
అవునా, నిజమా?
గురించి నువ్వు మాట్లాడక, నేను చూస్తేనే అసహ్యం, కంపరం, ఎలపరం వస్తాయన్నమాట.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అంటే నిన్ను ఎవరన్నా మాట్లాడినప్పుడు మనకి మంత్రముగ్ధులైపోని మన శత్రువులైనా కూడా వినబుద్ధి అవ్వాలి. కానీ నిన్ను చూస్తేనే జోడించుకుని దబా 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 దవడ మీద మింగాలి మీద అనమాట.
లేడీస్ డీసెన్సీ ఉండాలా ఏంటా మాటలు
అనమాట. కుర్చీని మాడతా పెట్టి ఆ టైప్లో ఉంటుంది అనమాట. ఎందుకంటే
నేను భరించలేను, నేను భరించలేను.